మన దరూర్ గ్రామ ప్రజలు, వివిధ సంఘ నాయకులు, యువకులు చేరుతున్న సందర్భంగా చాలా ఫైవ్ ఇయర్స్ క్రితం మేము మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు ఎంత నష్టపోయినామో చాలా బాధపడుతున్నాం సార్. చాలామందికి తెలియని విషయం ఏంటంటే సార్ నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో సమితి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు దరూరు నరసింగాపూర్ నుంచే రాజకీయ జీవితం స్టార్ట్ చేసిర్రు. ఈ నలభై సంవత్సరాల కాలంలో దరూరు గ్రామాన్ని సారు సంతూరు బతకపల్లి అయితే సంతూరు దరూరు అనే విధంగా ఈ నలభై ఏళ్ళ కాలంలో ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. ఇవాళ రైతులు కానీ మన నిరుపేదలు ఇల్లు లేని వారు కానీ ఇల్లు వచ్చినాయి అంటే ఆ ఘనత పెద్దలు జీవన్ రెడ్డి గారిదని మనం చెప్పక తప్పదు. చాలామందికి సార్ ఇది మీరు ఎప్పుడు కూడా చెప్పుకోలేని ఒక సందర్భం. జగిత్యాలకు జీవన్ రెడ్డి గారు ఏమి కూడా అభివృద్ధి చేయలేదని చాలా సందర్భాల్లో చాలా అంటారు. వారి రాజకీయ జీవితంలో ఎన్ని వేల కోట్ల ఆస్తి కాపాడింది అనేది ఇది ఎవరు కూడా ఇప్పటికి చేయలే. మన దరూరు క్యాంపులో ఉన్న ల్యాండ్స్ ఒక్క సెంటు కూడా కబ్జా కాకుండా దాన్ని కాపాడిన ఘనత పెద్దలు ఆ జీవన్ రెడ్డి గారిది. దీని వలన ఇవాళ కలెక్టరేట్ కానీ ఎస్పీ ఆఫీస్ కానీ ఎన్ని ఆఫీసులు పెట్టినా కూడా జాగా అనేది లేకుండా దాన్ని కాపాడిందంటే ఇవాళ వారి చలవనే. మనం చూస్తున్నాం చుట్టుపక్కల జిల్లాలలో కలెక్టర్ ఆఫీసులు కానీ ఎస్పీ ఆఫీసులు కానీ ఎక్కువ ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇవాళ ఒక ఐదేళ్ళు ఎమ్మెల్యే చేస్తేనే ఎన్నో ల్యాండ్స్ కబ్జా చేసిన ఉన్నాయి. వారి రాజకీయ జీవితంలో నలభై ఏళ్ళలో ఒక్క చిన్న మచ్చ కూడా లేదు. దీన్ని ప్రభుత్వాలు వేరైనా కూడా వారు కాపాడిరు కనుకనే ఇవి ఒక వేల కోట్ల ఆస్తి అభివృద్ధి అనేది మనకు కన్ ఇటువంటి ఎవరికి కూడా కనిపించాయి. మనం చూసినాం ఐదు పది కిలోమీటర్ల దూరం ఉన్నాయి కలెక్టర్ ఆఫీస్, కానీ మనకు పొద్దు మన దరూరే, ఇది దరూరు ప్రాంతం, ఇది వారి సొంత అభివృద్ధి అని మనం చెప్పక తప్పదు. అలాగే మా దరూరు గ్రామాన్ని సార్ మీరు నలభై ఏళ్ళలో మీ సొంతూరు లెక్క చూసుకున్నందుకు సంతోషం సార్. చాలా మీరు ఓడిపోయినందుకు బాధ ఉన్నది సార్, కానీ మీరు పెద్ద మనసుతో మాకు పార్టీలకు ఆహ్వానించినందుకు సంతోషం సార్. ఏదున్నా రాబోయే ఏ ఎలక్షన్లో అయినా మీ ఆధ్వర్యంలో మేము అందరం కూడా కష్టపడి మా దరూరు గ్రామాన్ని మీరు మరింత అభివృద్ధి చేయాలి సార్. మా రైతాంగానికి కానీ కొద్దిగా నిరుపేదలకు కొన్ని చిన్న చిన్న అవి ఉన్నాయి సార్, మీరు చేస్తారని నేను ఆశిస్తూ, ఇది మా దరూరు ప్రజ నా ఇంటి ప్రజలే నాకు ఇరవై ఏళ్ళ నుంచి నాకు పదవి ఉన్నా లేకున్నా కూడా నా వెంట ఉన్నారు, నేను కూడా మీ వెంట ఉన్న ఆపదకి సంపదకి ఏదైనా కూడా రాబోయే రోజులలో కూడా మేము మనందరం ఒక కుటుంబ సభ్యులలో కలిసిమెలిసి ఉండి సారుతోటి ఏ అవసరం ఉన్నా కూడా మన దరూరుని అభివృద్ధి చేసుకుందాం, సారు కూడా మన అందరం తోడుగా ఉందామని కోరుకుంటూ మన పెద్దలు మా మాజీ సర్పంచ్ మల్లేశం తాత గారు, మాజీ ఎంపీటీసీ భువన గారు, కాజేలి గారు, బుచ్చిరాజం గారు, పెద్దలు మధుసూదనరావు సార్ గారు, మన మల్లేష్ గారు, అఖిల్ గారు, శివ గారు, వీళ్ళందరూ కూడా నన్ను చాలా రోజుల నుంచి ప్రోత్సహించారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. బాలశ్రీని గారు, ఎవరిని కూడా ఏదైనా పేరు పెట్టి అన్నందుకు అన్యతగా భావించద్దు. అందరూ కూడా నా కుటుంబ సభ్యులు, మీ ఎల్ల వేళలను మీ అందరికీ అందుబాటులో ఉంటాయని కోరుకుంటూ మీ అందరికీ శిరస్సు వంచి నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు దరూర్ గ్రామానికి చెందినటువంటి, అంటే వాస్తవంగా ఇలా మిత్రుడు సురేందర్ నాకు కొత్తవాడు కాదు.
గ్రామ ఉపసర్పంచ్ మహేషే కానీ తిరుపతి కానీ ఎవరు కూడా కొత్తోళ్ళు కాదు. సరే, రాజకీయంగా ఏదైతుందో కొంత అధికార పార్టీలో ఉంటే అభివృద్ధి అవుతుందని చెప్పని భావించడం జరుగుతుంది, అది సహజం. ఇలా రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ నాయకుడిగా భావించి కేసీఆర్ గారిని టీఆర్ఎస్ పార్టీని అధికారం తీసుకురావడం జరిగింది. రెండు పర్యాయాలు వారికి అవకాశం ఇచ్చింది. సరే, రాష్ట్రంలో ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ఉంది. మా గ్రామానికి కావాల్సిన అభివృద్ధి గతంలో ఏ విధంగా జరిగిందో ఈ టీఆర్ఎస్ పాలన కూడా మనం అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఒక భావన తలంపుతోని మన మిత్రులు టీఆర్ఎస్లో చేరడం జరిగింది. అంతే తప్ప ఏదైతుందో నాకు వ్యక్తిగతంగా మీతో ఎవరితో కూడా విభేదాలు లేవే. మీ ఊరికి ఎప్పుడు వచ్చినా కానీ ఏదైతే అందరూ నన్ను ఒక ఆప్తుడిగా చూడడం జరిగింది తప్ప నన్ను భిన్నంగా మాత్రం ఇప్పుడు చూసినట్టు ఒక దాఖలాలు లేవని చెప్పంటున్నాను. అలా ముఖ్యంగా ఇప్పుడే సురేంద్ర అన్నట్టు దరువు గ్రామంతో నాకు ఉన్నటువంటి ఒక అనుబంధం ఈనాటిది కాదు. బహుశా ఇక్కడ సగం మంది పుట్టలేరు ఆనాటికి. నేను ఎనభై ఒకటిలో నేను అంటున్న నలభై సంవత్సరాల క్రితం నేను సమితి అధ్యక్షుడిగా నా ప్రజా జీవితం ఆరంభింపజేసింది మన దరూర్ గ్రామంలో నేను చెప్పంటున్నాను. నీకు ఎవరు తెలియదు, కొత్తోళ్ళు పిల్లలకు మా మల్లేశ మీకు ఎరక, మల్లేశ మీకు ఎరక. అప్పుడు మర్రి చెట్టు గుర్తుపట్టుకొని వచ్చింది ఇక్కడికి. ఎందుకంటే పెద్ద అవసరం ఎరక, ఇప్పటి గోడల మీద ఇక్కడ పాత గోడల మీద ఉంటుండదు మర్రి చెట్టు. ఇప్పటి Jagityal నియోజకవర్గంలోని రెండే గ్రామాలు దరూరు, నర్సింగాపూర్. ఈ రెండు గ్రామాలు మాత్రమే అప్పుడు మల్యాల పంచాయతీ సమితిలో ఉండేది. మిగతా అన్ని ఏదైతుందో Jagityal పంచాయతీ సమితిలో ఉండే. నా ప్రజా జీవితంలో ఏదైతుందో నేను సమితి అధ్యక్షుడు పోటీ చేయాలని తలంచినప్పుడు అప్పుడు ఇక్కడ శ్రీనివాసరావు గారు సర్పంచ్ ఉండేది, పెద్ద ఆయన, బహుశా ఇక్కడ లేరు, ఇక్కడ వేరే గ్రామం స్థిరపడ్డారు. అట్లాగే నర్సింగపురం ప్రకాశ్రావు గారు ఉండేది. ఆనాడు కూడా ఇవాళ ఎట్లయితే మీరు అందరూ రాజకీయాలకు అతీతంగా నాకు మద్దతు తెలపాలని చెప్పని వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు వచ్చిండ్రో, ఆనాడు కూడా ఏదైతుందో నాకు రాజకీయాలకు అతీతంగా యావత్ దరూరు, నరసింగం రెండు గ్రామాలు కూడా అండగా నిలిచి కొన్ని ప్రజా జీవితంలో ఈ స్థాయికి ఎదగగలిగానని చెప్పానంటే మీలాంటి గ్రామాల అండదండలే దానికి నాకు చేయూతనిచ్చిందని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. అంటే నేను ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా చెప్పంటున్నా, ముఖ్యంగా ప్రజా జీవితంలో ఏ ప్రజాప్రతినిధే కానీ గ్రామీణ ప్రాంతం నిరుపేద వర్గాలు, దళితులే కానీ బలహీన వర్గాలే కానీ, రైతాంగం, రైతు కూలీలు, మహిళలు, ఆడబిడ్డలు, అంటే ఎవరికి వారు సమర్థించుకోలేరో వాళ్ళ గురించి ఆలోచించాలి. గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి ఒక ప్రజానీకం కొంత నిరక్షరాస్యత, అమాయకత్వం, చట్టం పట్ల పూర్తి స్థాయిలో అవగాహన లేకపోవటం, మరి లభించే హక్కులను పొందడం లోపల ఏదైతుందో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. అటువంటి వాళ్ళకు అండగా నిలవాలని చెప్పంటున్నాను. వీళ్ళు కూడా మా కూలి ఎక్కడ దొరుకుద్ది, ఏ విధంగా మా జీవనం కొనసాగుతుంది, ఏ విధంగా మా పిల్లలు చదువులు చెప్పిస్తాం, ఏ విధంగా మనం పైకి పోగలుగుతాం అనే ఒక ఆలోచనతో ఉంటారు తప్ప వీళ్ళు ఇతరత్ర ఏ విధమైనటువంటి యొక్క వేరే ఆలోచన వరకు ఉండదని చెప్పండి. అంటే నేను ధరూర్ కూడా చెప్పంటు నేను నాకు శీలం మల్లేశన్న సర్పంచ్ చిన్నప్పటికి చెప్పంటు నేను. ఎందుకంటే తాత మనవడు ఇద్దరు పోటీ పడ్డారు. అప్పుడు తాత మనవడు పోటీ పడితే ఎందుకంటే పెద్ద మనిషి కాబట్టి మల్లేశన్న సర్పంచ్ గెలిపించారు. వాళ్ళు ఇద్దరు ఒకటే ఇల్లు, ఒకటే ఒకటే ఇల్లు, ఇక వేరే వాళ్ళు ఎందుకు రానియాలని చెప్పి వాళ్ళిద్దరు పోటీ పడ్డారు. నాకు ఈ కుటుంబంతో నాకు ఇవ్వాలి కాదు అనుబంధం చెప్పంటున్నా. నేను ఏ మల్యాల పంచాయతీ సమితి అని చెప్పాను నేను ఈ శీలములతో ఎదిగుతూ నాకు అప్పటికెళ్ళి ఈ కుటుంబంతో నాకు అనుబంధం ఉందని చెప్పంటారు, రైతు కుటుంబాలు కాబట్టి చెప్పంటారు. ఈ గ్రామం ఏదైతుందో Jagtial నియోజకవర్గంలో మొట్టమొదటి గ్రామమే. ఊరు సొరుదలలో ఏదైతుందో ఉన్న గ్రామాన్ని చూస్తారు, ఆ ఊరును చూసి ఏదైతుందో ఆ ఏ నియోజకవర్గం పర్వాలేదు బేస్ ఉందని చెప్పి అనుకుంటారు. కాబట్టి ధరూర్ ఏదైతుందో అభివృద్ధిలో అగ్రగామిగా నిలపాలని ఒక భావన తలంపుతో ఏదైతుందో నేను ధరూరు కావాల్సిన సౌకర్యాలు కల్పించడంలో ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని చెప్పండి. ఈ గ్రామాన్ని కల్పించిన రోడ్డు సౌకర్యం వాస్తవంగా ఇవి అనుకుంటా అలాగే అయ్యే పనులు కాదే చెప్పంటు నేను. నేను అదృష్టం కొద్ది ఆర్అండ్బి మంత్రి అయినా, మంత్రి కావడం వేరు, ఆ మంత్రిగా బాధ్యతల నిర్వహణలో ఏదైతుందో నా ప్రాంతం నేను ఏం చేయగలుగుతా. బహుశా నేను అనుకున్నప్పుడు ఈ గ్రామస్తులు ఎవరు కూడా నరసింగాపురం కానీ ధరూరే కానీ ఎవరు కూడా ఊహించలే అసలు ఈ రోడ్డు ఇట్లా అవుతుందని చెప్పని. కొంతమంది అన్నారు అప్పుడు ఆనాడు, అరే గిట్టెందుకు ఎత్తుండే ఇక రాజరాజుకి ఎంత మంచిగుండే కదా అని చెప్పని. నాకు కూడా స్వార్థం ఉంటుంది, నాకు కూడా ప్రజాజన స్వార్థం ఉంటుంది. రాజారం అప్పుడు Jagtial ఉన్నప్పటికీ కూడా ధరూర్ అనేది ఈ నియోజకవర్గ పునర్విభజన భాగంగా Jagityal కు వస్తుంది. ఆ చేసేది ఏదైతే ధరూర్ దిక్కు చేస్తే ధరూర్ గ్రామానికి భవిష్యత్తులో అభివృద్ధికి అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పని నేను ధరూర్ దిక్కు అంతర్గత దిక్కేసాను చెప్పండి. వీళ్ళు ఇతరత్ర రోడ్లే కానీ వీళ్ళ కమ్యూనిటీ భవనాలు చెప్పంటున్నా. మా దళితులకు ఏదైతుందో ఆనాడు స్వర్గీయ ఇందిరమ్మ వీళ్ళు ఏ చనిపోయి ఏ లోకాలు ఉందో కానీ వీళ్ళు నిరుపేద వర్గాలు ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఎవ్వరు ఉండకూడదు అనే భావన తలంపుతోని ఇందిరమ్మ గృహ నిర్మాణ సముదాయాన్ని నిర్మాణం చేయాలని చెప్పని భూసేకరణ చేసి ఇండ్ల నిర్మాణ కార్యక్రమం తలపెట్టింది అని చెప్పంటున్నా. ఇవాళ మన దరూర్ గ్రామంలో ఉన్నట్టు ఒక అంబేద్కర్ కాలనీ ఏదైతే ఉందో ఇంత మంచి కాలనీ ఎక్కడ లేదని చెప్పంటున్నాను నేను. మన కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మాణం చేపట్టినటువంటి యొక్క కాలనీ మన ఎస్సీ కాలనీ అంబేద్కర్ కాలనీ అని చెప్పంటున్నాను. దాని తదుపరి నాకు అవకాశాలు వచ్చినాయి. ఇల్లు లేనటువంటి వారికి అందరికి ఇల్లు మంజూరు చేసుకునే అవకాశం ఇచ్చే అవకాశం వచ్చింది. ధరలు ఎవ్వరు ఇల్లు లేని ఉన్నా కట్టుకోండి అని చెప్పి చెప్పింది. ఇల్లు ఇచ్చే బాధ్యత నాదని చెప్పింది. ప్రభుత్వం మొదటి ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యే గెలిచింది రెండు వేల పద్నాలుగులో. అప్పుడు నాకు నాలుగు వందల ఇండ్లు ఇచ్చిండ్రే. నాలుగు వందల ఇండ్లు ఇచ్చి ఏదైతుందో ఎక్కడ ఏ గ్రామంలో అయినా మీరు ప్రతిపాదిస్తున్నారని చెప్పాను. రెండు వందల ఇండ్లు Jagityal పట్టణంలో ఇచ్చిన, నిన్న రెండు వందల ఇళ్ళకి వెళ్ళి ఏదైతే ఇరవై ఇండ్లు మన ధరూర్లు ఇచ్చిందని చెప్పండి. అప్పుడు కూడా ఏదైతుందో ధరూర్లు ఇచ్చిన ఇరవై ఇండ్లు. అంటే నేను ధరూర్కు ప్రాధాన్యత చెప్తున్నానని చెప్పంటే ఎన్నడూ కూడా నేను ఎక్కడున్నా ధరూర్ అంటే ఏదైతుందో Jagityal నియోజకవర్గంలో చేపట్టబడేటువంటి ఏ అభివృద్ధి అయినా కానీ ధరూర్కి వెళ్ళి ఆరంభింప చేయాలని ఒక భావన తలంపుతో నేను ముందు పోయిన తప్ప ఇంకోటి కాదు అని చెప్పంటున్నాను. చెప్పండి, నాకు తృప్తి ఉందని చెప్పండి. ఎన్నికల ఫలితాలు వస్తే పోతే ఆశించిన ఫలితాలను పొందలేం. నేను ఎన్నికలు ఏదైతుందో అంటే నా అన్నిసార్లు ఎవరు గెలవలేదు, నా అన్నిసార్లు ఎవరు ఓడిపోలేదు. నేను రెండు చెప్తున్నానే, నా అన్నిసార్లు ఎవరు గెలవలేదు. నేను ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిన, ఒకసారి ఎమ్మెల్సీ గెలిచిన, ఒకసారి పంచాయతీ సమితి ప్రెసిడెంట్ గెలిచింది. అట్లాగే ఐదు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయినా, రెండు సార్లు ఎంపీ ఓడిపోయినా, ఓటమిలో కూడా ఏదైతుందో గెలుపుతో సమానంగా ఉన్నా నేను చెప్పంటున్నాను. కానీ గెలిచినా ఓడినా ప్రజల మధ్య ఉన్నా, నా ప్రజలు ఏ బాధ్యత ఇచ్చే ప్రజలు ఏ బాధ్యత ఇచ్చినా ఆ బాధ్యత శిరస వహించినా అని చెప్పంటున్నాను. వీళ్ళు ఎన్నికల్లో నేను గెలవలేకపోవచ్చు, విశ్వాసాన్ని పొందలేకపోయిన ప్రజల కారణం ఏదైనా కాదు, ఓటమి కారణం వెతకడం కాదు. నీ ఉన్న బాధ్యతతో నువ్వు ప్రజలకు ఏం సేవ చేయగలుగుతావు గజ్జేయరా నాయన అని చెప్పాలి. నేను ఉన్న పరిస్థితుల్లో ఏదైతుందో నేను ఎన్నికలు గెలవలేకున్న అదృష్టం కొద్దీ అధికార పార్టీకి మన కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చింది. ఇది ఒక అదృష్టంగా భావిస్తుందని చెప్పండి. ఇప్పుడు నేను గెలిచి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రాకుంటే ఏముంటున్నాయి? మన గదే పోరాటం, ప్రశ్నించే గొంతుక, గదే ప్రశ్నించే గొంతుక మిగులుతున్నా కానీ దాని పరిష్కారం చూపెట్టలేకపోతే కదా. ఇవాళ నేను ప్రశ్నించే గొంతుకనే కాదు, ప్రశ్నించే గొంతుకతో పాటుగా పరిష్కారాన్ని కూడా నేను చూపెట్టగలుగుతా అని చెప్పంటున్నాను. సమస్యల పరిష్కారం కూడా నేనే చేస్తా అని చెప్పంటున్నాను. నాకు ఏ హోదా ఉన్నా లేకున్నా Jagityal ప్రాంతాన్ని నియోజకవర్గాన్ని ఏదైతున్నదో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అగ్రగామిగా నిలబడడం నా ధ్యేయం, నా లక్ష్యం అని చెప్పంటున్నాను.
ఈ ప్రాంతంలో రైతాంగానికి చెరుకు ఫ్యాక్టరీ మూతపడ్డది. మన ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఏదైతుందో రైతాంగానికి వరికి ప్రత్యామ్నాయంగా ఇంకేదైనా పంట ఉండాలి అనే భావనతో ఏదైతుందో అప్పుడు చెరుకు ఫ్యాక్టరీ ఏర్పాటు చేసిన మెట్పల్లి ముత్యంపేట చక్కెర కర్మాగారం. తదుపరి కాలంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో ఏదైతుందో దాని యాభై ఒక్క శాతం వాటా విక్రయించింది. తెలంగాణ ఉద్యమం ఇదొక ఇదొక అందులో అంశమైంది. అరే మనం ప్రభుత్వ పరంగా నిర్వహించి ఏర్పాటు చేసుకున్న చక్కెర కర్మాగారం ప్రైవేట్ పరం అయిపోయింది, మనది మనం నిర్వహించుకోవాలని చెప్పని ఉద్యమం ఒక అంశమైంది. అందరూ కూడా పేర్కొన్నారని చెప్పి అంటున్నా. అదృష్టంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఏమైనా చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరం అయితే మనకేంద్ర అని చెప్పి అనుకున్నా. అది ఏందో కానీ దొరగారు ఆ యాభై ఒక్క శాతం వాటా ప్రైవేట్ పరం ఉన్నదాన్ని ప్రభుత్వ పరంగా చేపట్టవలసింది పోయి ఈ ఉన్న నలభై తొమ్మిది శాతం వాటా ప్రభుత్వం కలిగి ఉండి కూడా దాన్ని మూసేసింది. ఈ ప్రాంత ప్రజలకు ఒక పెద్ద ఆకాంక్ష అయిపోయింది, అరే ఈ యొక్క ఉన్న చక్కెర ఫ్యాక్టరీ మూతపడ్డది, వరి ప్రత్యామ్నాయంగా ఏం పెడదామని చెప్పాను. మేము మన అదృష్టం కొద్ది కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొట్టమొదటి నా యొక్క డిమాండ్ చెప్పండి, శాసన మండలిలో నేను వెలిగెత్తిన ముఖ్యమంత్రి పక్కపడి కూర్చొని డిమాండ్ చేసిన.